హాయ్ అందరికీ, నేను మీ శ్వేత. ఇవాళ మనం చాలా ఈజీగా ఇంట్లోనే రుచికరమైన చిట్టి కాజాలు ఎలా చేయాలో చూసేద్దాం. బయట కొనకుండా తక్కువ పదార్థాలతో ఈ చిట్టి కాజాలు చాలా జ్యూసీగా, పైన కరకరలాడుతూ లోపల సాఫ్ట్గా ఎలా చేయాలో చూసేద్దాం. పండగలకు లేదా స్పెషల్ సందర్భాలకు ఈ చిట్టి కాజాల రెసిపీ చాలా సూపర్గా ఉంటుంది. ఇక తయారు చేసుకునే విధానం, ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులో ఒక కప్పు మైదా తీసుకుంటున్నాను. మీరు కావాలి అనుకుంటే గోధుమ పిండి అయినా తీసుకోవచ్చు. 2 స్పూన్ల నెయ్యి, చిటికెడు బేకింగ్ పౌడర్ లేదా వంట సోడా వేసుకోవచ్చు. అలాగే చిటికెడు అంత ఉప్పు కూడా వేసుకుని వీటిని పిండిలో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. పిండి అంతా కలుపుకున్న తర్వాత మనం చేత్తో ఇలా ప్రెస్ చేస్తే ఇలా ముద్దగా ఫామ్ అవ్వాలి. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ పిండి అనేది చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఈ పిండి అనేది మరీ గట్టిగా కాకుండా అలానే మరీ సాఫ్ట్గా కాకుండా మీడియంగా కలుపుకోవాలి. పిండిని బాగా ఇలా గట్టిగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. ఇలా ఒక 15 నిమిషాల పాటు కలుపుకొని పిండి అనేది ఆరిపోకుండా మనం ప్లేట్ కానీ ఏదైనా క్లాత్ కానీ క్లోజ్ చేసి ఒక 15 మినిట్స్ పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కాజాల కోసం షుగర్ సిరప్ని తయారు చేసుకోవాలి. ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు చక్కెర వేసుకుంటున్నాను. ఒక కప్పు మైదాకి ఒక కప్పు షుగర్ అయితే సరిపోతుంది. ఇందులోనే నేను ఒక కప్పు వాటర్ కూడా వేసి అలాగే కొద్దిగా ఇలాచీ పౌడర్, కుంకుమ పువ్వును కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఈ కుంకుమ పువ్వు అనేది ఆప్షనల్ అండి. ఇలా కలుపుకుంటూ షుగర్ని అంతా వాటర్లో కరిగించుకోవాలి. షుగర్ అంతా కరిగి ఒక 10 నిమిషాల పాటు బాగా బాయిల్ చేసుకున్న తర్వాత చేత్తో ఇలా పట్టుకొని చూస్తే కొద్దిగా జిగురుగా ఉంటుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక హాఫ్ లెమన్ పిండుకోవాలి. లెమన్ పిండుకోవడం వల్ల మనకి షుగర్ సిరప్ అనేది గట్టిపడకుండా ఇలానే ఉంటుంది. ఇప్పుడు వేరొక కడాయి పెట్టుకుని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యే లోపల ముందుగా పక్కన పెట్టుకున్న పిండిని మరొకసారి బాగా కలుపుకుని ఇలా రెండు చేతులతో రౌండ్గా చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా పిండిని చల్లుకొని మనము చపాతీలాగా రుద్దుకోవాలి. అయితే ఇక్కడ పిండి మొత్తాన్ని పెట్టుకొని చపాతీలాగా రుద్దుకుంటున్నాను. మీరు కావాలి అనుకుంటే 2 పోర్షన్స్గా అయినా తీసుకొని చపాతీలాగా రుద్దుకోవచ్చు. నేనైతే పిండిని మొత్తం పెట్టుకొని ఇలా ఒకటేలాగా పెద్ద చపాతీలాగా రుద్దుకున్నాను. ఇప్పుడు ఈ షీట్ పైనే కొద్దిగా నెయ్యి కానీ లేదా ఆయిల్ కానీ అప్లై చేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఆయిల్ అప్లై చేసుకుంటున్నానండి. ఒక స్పూన్ ఆయిల్ వేసి ఇలా మొత్తం అంతా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. అలాగే ఈ ఆయిల్ అంతా స్ప్రెడ్ చేసిన తర్వాత కొద్దిగా పొడి పిండిని కూడా చల్లుకుంటున్నాను. మొత్తం చేత్తో ఇలా పొడి పిండిని కూడా స్ప్రెడ్ చేసుకొని ఎడ్జెస్ని నేనైతే ఇలా సైడ్లో కట్ చేసుకుంటున్నాను. మీరు లేదు అనుకుంటే అలా అయినా కూడా రోల్ చేసేసుకోవచ్చు. ఈ ఎడ్జెస్ని కూడా మళ్ళీ మనము చపాతీని షీట్గా చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఒక సైడ్ ఎడ్జ్ని ఇలా చేత్తో నొక్కుకొని ఇలా రౌండ్గా తిప్పుకుంటున్నాను.
రౌండ్గా రోల్ చేసుకునేటప్పుడు ఏమాత్రం గ్యాప్ అనేది లేకుండా ఇలా టైట్గా రోల్ చేసుకోవాలి. షీట్ చివరి వరకు ఇలా టైట్గా నెమ్మదిగా రోల్ చేసుకోవాలి. మరొక సైడ్ చివరిలో కూడా ఇలా చేత్తో ఒత్తుకొని కొద్దిగా వాటర్ అప్లై చేసి మరొకసారి ఇలా టైట్గా రోల్ చేసుకోవాలి. ఇలా ఈవెన్గా రోల్ చేసిన తర్వాత నైఫ్ కానీ ఏదైనా కట్టర్ తీసుకొని ఇలా ఒక ఇంచు గ్యాప్తో అన్నీ ఈక్వల్ సైజులో కట్ చేసుకోవాలి. చూడండి, ఈ రోల్ని అన్నీ ఈక్వల్ సైజులో కట్ చేసుకున్న తర్వాత ఇలా ఒక్కొక్కటి తీసుకొని జస్ట్ ఒక ఫింగర్తో అలా ప్రెస్ చేస్తే సరిపోతుంది. మరీ ఎక్కువ ప్రెస్ చేయకూడదండి. మనకి ఈ కాజాలకి లేయర్స్ అనేవి ఫామ్ కావాలి కాబట్టి జస్ట్ అలా ప్రెస్ చేస్తే సరిపోతుంది. అన్నిటినీ ఇలా ఫింగర్తో ప్రెస్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. రోల్లో చివరిగా కట్ చేసుకున్న ఎడ్జెస్ని ఇలా నేను చిన్న రోజ్గా ప్రిపేర్ చేసుకున్నానండి. ఇది జస్ట్ ఊరికే వస్తుందా రాదా అని చెప్పి నేను ట్రై చేశాను, కానీ రోజ్ అనేది చాలా బాగా వచ్చింది. చిట్టి కాజాలతో పాటు రోజ్ కాజాలు కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ముందుగా హీట్ చేసుకున్న ఆయిల్లో ఇలా ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఆయిల్ అనేది మరీ ఎక్కువ వేడి చేసుకోకుండా కొద్దిగా హీట్ చేసుకుంటే సరిపోతుంది. వేసిన వెంటనే కలపకుండా ఒక నిమిషం పాటు వదిలేయాలి. అప్పుడే కాజాలన్నీ పైకి తేలిన తర్వాత మనము కలుపుకుంటూ రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ కాజాలు వేయించుకునేటప్పుడు మనము ఫ్లేమ్ అనేది లో టు మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి లోపల కూడా బాగా కుక్ అవుతాయి. చూడండి, కాజాలు అనేటి లేయర్స్ లేయర్స్గా ఎంత బాగా ఫామ్ అయ్యాయో. ఇలా మనము టైట్గా రోల్ చేసుకోవడం వల్ల లేయర్స్ అనేవి బాగా ఫామ్ అవుతుంది. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పాకంలో ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన కాజాల్ని వేసుకోవాలి. ఆయిల్ అంతా రిమూవ్ చేసుకొని ఈ కాజాల్ని వేడి మీదే వేసుకుంటే పాకం అనేది కాజాకి లోపలి వరకు పడుతుంది. ఈ పాకంలో మనము 5 నిమిషాల పాటు పెట్టుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువసేపు పెట్టుకుంటే మనకి కాజాలు అనేటివి మెత్తపడిపోతాయి. అంతే అండి, చిట్టి కాజాలు రెడీ అయిపోయాయి. పైనుంచి కరకరలాడుతూ లోపల సాఫ్ట్ అండ్ జ్యూసీగా ఉండే చిట్టి కాజాలు రెడీ అయ్యాయి. ఈ దివాళీకి తప్పకుండా ఒకసారి ఇంట్లో ట్రై చేసి మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి పెట్టి ఆనందంగా ఎంజాయ్ చేయండి. అందరికీ హ్యాపీ దీపావళి. మీకు ఈ కాజా రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని రుచికరమైన రెసిపీల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.